ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయం సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. పరమ రహస్యమైన శ్లోకం ఇది. ఇది రహస్యతరమైంది. భగవద్గీతలో మూడు రహస్యాలు చెప్పబడ్డాయి. రహస్యము, రహస్యతరము, రహస్యతమము అని మూడు రహస్యాలు చెప్పబడినాయి. ఇప్పుడు భగవంతుడు ఇప్పుడు రహస్యతర జ్ఞానం అంటే ఏంటి, రెండవ దాన్ని చెప్తున్నాడు. మొదటిది అయిపోయింది, ఇప్పుడు రెండవ రహస్యాన్ని చెప్తున్నాడు. అంటే రెండవ ఉత్తమమైన రహస్యము, దీని రహస్యతర జ్ఞానము, గుహ్యతర జ్ఞానము ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకు మనిషి కర్మలలోనే నెలకొని ఉంటాడు, కర్మలు వారికి చేయక తప్పదు, ఎందుకు అర్థం చేసుకో. ఆ ముల్లుగర్ల పొరిచేవాడెవడు? ఆ ఎద్దుకు తెలుసు నేను పరిగెత్తాలి, పరిగెత్తడం ఆగగానే మళ్ళీ మళ్ళీ ముళ్ళుగర్ర వస్తుంది. ఎప్పుడైతే పరిగెత్తడం మొదలుపెట్టిందో ఎడ్ల బండిలో ఉన్నటువంటి ఎద్దు, ఎడ్ల బండి కట్టబడినటువంటి ఎడ్లు ఎప్పుడైతే పరిగెత్తడం ఆపుతాయో వెంటనే ఆ నడిపేవాడు ముళ్ళుగర్రను టక్కన పొడుస్తాడు. ఆ పొడుస్తాడు అని దాన్ని తెలుసు, పరిగెడుతూనే ఉంటుంది, పరిగెడుతూనే ఉంటుంది, పరిగెడుతూనే ఉంటుంది. మధ్యలో ఆపకని మళ్ళీ ముళ్ళగర పొడుస్తాడు, మళ్ళీ పరిగెడుతుంటుంది, పరిగెడుతూ దాన్ని తెలుసు పొడుస్తున్నాడు అని దానికి తెలుస్తోంది. కానీ జీవులకు తెలియదు, మానవులకు తెలియదు. ఒక వ్యక్తి తనను పొడుస్తున్నాడు, తనను కర్మలో ప్రేరేపితం చేస్తున్నాడు. ఎవరు ఎక్కడున్నాడండి నాకు కనిపించట్లేదు, ఎందుకంటే అతను లోపల ఉన్నాడు. హృదయశే అర్జున తిష్టతి, ఆ హృదయంలో కూర్చున్నాడట. ఈశ్వర సర్వభూతానాం, కేవలం మానవులు కాదు, 84 లక్షల జీవరాశి అందరిలో కూడా కూర్చున్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి, కూర్చుని మరీ ఉన్నాడు. నిలబడి ఉన్నాడు అంటే తిష్ట అంటే తిష్ట వేసుకుని నిలబడి ఉన్నాడు, కదలడిగా, కదిలే ప్రసక్తి లేదు. అవునండి, కాస్త పక్క పోయిన తర్వాత మనం ఆ పనులు ఆపచ్చులేండి. నో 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 నో, పనులు ఆపే ప్రసక్తి లేదు. నువ్వు ఆపావంటే మళ్ళీ ముళ్ళగల పొరుస్తాడు, అది పొరుస్తూనే ఉంటాడు. నువ్వు పనులు చేయాల్సిందే. అయితే తెలివి గలవాడవై ఆ పనులను గీతాజ్ఞానంతో చేయి, అప్పుడు విజయవంతుడు అవుతావు. విజయవంతుడు కావడమే కాకుండా భగవద్ధామ ప్రాప్తిని పొందుతావు, భగవద్ధామంలో ప్రవేశిస్తావు. అట్లా కాకుండా నేను ఈ జగత్తులోనే సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఇక్కడే ఉండిపోతాను అంటే గీతను పక్కబెట్టు, ఆ ముళ్ళుగలతో పొడవబడుతూ పనులు చేస్తూనే ఉండు, నీకు సుఖాలు మధ్య కలుస్తాయి, దుఃఖాలు కలుగుతాయి. ఇదే జన్మలో ఇదే జీవితంలో తిరుగుతూ తిరుగుతూ ఉంటావు. ఏం చేస్తున్నాడు కదా? భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఏ విధంగా అయితే అందరూ కూడా జీవులను వాళ్ళ గతులను నిర్దేశిస్తున్నట్ట. ఎందుకంటే ఇక్కడ అర్జునుడు నేను యుద్ధం చేయను అనుకుంటున్నా. నువ్వు యుద్ధం చేయను అనే నువ్వు భావన ఏది ఉందో నీ యొక్క చిన్నపాటి మస్తిష్కానికి బుద్ధికి సంబంధించిన విషయం, పరిమితమైంది. కానీ నువ్వు ఏం చేయబోతున్నావు, ఏం చేయడం కోసం ఈ జగత్తులోకి వచ్చావు అని తెలిసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తెలిసిన వ్యక్తి ఎక్కడున్నాడు? హృదయంలో ఉన్నాడట. హృదయంలో ఉండి నువ్వు ఈ పని చేయడం కోసం ఈ జగత్తుకు వచ్చావు, చేయను అంటున్నావు, చేసి తీరాలి నాయన అని పొడుస్తాడు. టక్కని పొడవగానే అమ్మో అని లేస్తాడు. స్వభావం ప్రకారం చేస్తాడు. కానీ స్వభావం ప్రకారం చెయ్యకు, గీతా ప్రకారం చెయ్యి అని గీతాచార్యులు చెప్తున్నాం. స్వభావం గురించి చేస్తావంటే మళ్ళీ ఆ తను చిక్కుపడతావు, మళ్ళీ జన్మలు వస్తాయి. గీత ప్రకారం చేస్తే అంటే పనులన్నీ చేస్తావు, విజయాన్ని సాధిస్తావు, మళ్ళీ రావు. వచ్చినా రావచ్చు, భగవంతుడు పంపినప్పుడు వస్తావు. ఇప్పుడు అర్జునుడు వచ్చాడు. అర్జునుడు ఏ విధంగా వచ్చాడు? కృష్ణుడికి సహచరుడుగా వచ్చాడు, శ్రీకృష్ణుడి స్నేహితుడుగా వచ్చాడు. అంటే బంధం లేదు. కాబట్టి ఈ పరమ రహస్యమే లోపల హృదయంలోనే ఉంటాడు, హృదయంలోనే ఉంటాడు. కాబట్టి నిన్ను ఆ స్వభావంలో, ఎందుకంటే నువ్వు కొన్ని సంకల్పాలతో వచ్చావు, కొన్ని సంకల్పాలతోటి కొన్ని కోరికలతో వచ్చావు. కాబట్టి నీకు ఈ శరీరం ఇవ్వబడింది. కానీ నువ్వు మర్చిపోతున్నావు అంటున్నావు, నాకు చేయలేను అంటున్నావు. కానీ గుర్తు చేస్తాడు, ముళ్ళుగర్ర పొడుస్తాడు. అటువంటి అతడే నేను తిప్పుతున్నాడు, గుర్తుంచుకో. మరి ఇప్పుడు అటువంటి ముళ్ళుగర్రతో పొడుస్తున్నటువంటి హృదయంలో ఉండి నిన్ను ఆ జైంట్ వీల్, ఆ చక్రం ఉంది, ఆ చక్రం మీద జైంట్ వీల్ అంటాం మనం, ఆ జైంట్ వీల్ ఉంటుంది. ఆ జైంట్ వీల్ మీద కూర్చున్నావు, కూర్చున్నా తిప్పుతున్నాడు. నువ్వు అవసుడవై తిరుగుతుంటావు, అవసుడవై కొన్ని పనులు చేస్తుంటావు. మరి ఇప్పుడు ఏం చేయాలి స్వామి? ఆ ముళ్ళుగరపు పొడిచేవాడిని నేను ఏం చేయాలి అంటే భగవంతుడు దాని గురించి చెప్పబోతున్నాడు. అది ఇప్పుడు కాదు, వచ్చే వారం. ఆ హృదయంలో ఉన్నటువంటి పరమాత్ముడు ఏ విధంగా నిర్దేశం చేస్తున్నాడు, మనను కర్మలలో నెలకొల్పుతున్నాడు. మనను కర్మలలో నెలకొల్పుతున్నాం అంటే మనం కొన్ని కోరికలతో వచ్చాం. మనం ఎప్పుడైతే శరీరం దాటిపోగానే మన కోరికలన్నీ మర్చిపోతాం, మనకు లక్ష్యాలన్నీ మర్చిపోతాం. కానీ ఎప్పుడైతే మళ్ళీ జన్మ వస్తుందో మళ్ళీ అన్నీ గుర్తు చేస్తుంటాడు. అది కాబట్టి అతడు మనం నడిపిస్తూనే ఉంటాడు, ముళ్ళగర్ర పొడుస్తూనే ఉంటాడు. మరి నేను అటువంటి కర్మలు చేస్తూనే భగవత్ ప్రాప్తిని పొందాలి, భగవద్ధామంలో నేను ప్రవేశించాలి, భగవంతుని చేతిలో పనిముట్టుగా కావాలి అంటే నేనేం చేయాలి, ఏం చేయాలి అనేదే గుహ్యతర జ్ఞానము, రహస్యతరమైన జ్ఞానము. ఆ రహస్యతర జ్ఞానంలో మొదటి భాగాన్ని భగవంతుడు చెప్పాడు. నిన్ను నడిపించేవాడు లోపలే ఉన్నాడు, మరి ఏం చేయాలి స్వామి? వచ్చే వారం వరకు వేచి ఉండు, ఆ వచ్చే వారం చెప్తాడు అని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు. వచ్చే వారం మళ్ళీ విందాం. ఆ విధంగా ముళ్ళగర్ర పెట్టి పొడిచేవాడిని ఆశ్రయంలోకి ఏ విధంగా వెళ్ళాలి, తద్వారా ఈ జగత్తులో అన్ని కర్మలు చేస్తూనే, నిరంతరము చేస్తూనే, సర్వదా చేస్తూనే, చివరి వరకు చేస్తూనే మనం భగవద్ధామానికి ఏ విధంగా వెళ్ళాలి, కృష్ణుడికి ప్రియమైన వారం ఏ విధంగా కావాలి, ఏ విధంగా సమస్త మానవులకు శ్రేయోభిలాషులం కావాలి, ఏ విధంగా ధర్మ స్థాపనలో ఒక పనిముట్టుగా కావాలి, గురువుల యొక్క ఖ్యాతిని విస్తరింపజేయాలి, గురు పరంపర యొక్క వైభవాన్ని ప్రభావాన్ని సమస్తానికి తెలియజేయాలి. ఎప్పుడే సాధ్యమవుతుంది అనే విషయం మనం వచ్చే వారం విందాము. అప్పటిదాకా ఇప్పుడు ఇవాళ చెప్పినటువంటి శ్లోకాలన్నిటిని కూడా ఎక్కడ చెప్పాను అంటే 54వ శ్లోకం నుంచి 61వ శ్లోకం, 54 18వ అధ్యాయంలోని 54వ శ్లోకం నుంచి 61వ శ్లోకం వరకు, అంటే 8 శ్లోకాలు చెప్పాను. వీటన్నిటిని చక్కగా అధ్యయనం చేయండి, చాలా ముఖ్యమైనది. దీనిలో ఉన్నటువంటి భాష్యాన్ని కూడా మీరు విస్తృతంగా అధ్యయనం చేయండి. తద్వారా భగవద్గీతలో ఉన్నటువంటి రహస్యతర జ్ఞానము, ఈ రహస్యతర జ్ఞానం అర్థమైన తర్వాత వచ్చేదే రహస్యతమ జ్ఞానము. అది తర్వాత తెలుస్తుంది. ఫస్ట్ రహస్యతర జ్ఞానం తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాతే ఇక్కడ చిక్కుపడకుండా భగవత్ ప్రాప్తికి వెందే అవకాశం ఉంటుంది. దాని తర్వాత రహస్యతమ జ్ఞానం మీ అందరికీ వెల్లడి చేయబడుతుంది.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.